రండి రండి.
ఏం లేదు, దీన్ని చూసి ఇంకా నలుగురు వస్తారు, మన వాళ్ళకి కొద్దిగా హెల్ప్ జరిగిద్దని.
అది ఇంకో 10 మంది వస్తారు, 10 మంది వచ్చి ఏదో వాళ్ళకి
ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న
అరే బాగానే కనిపిస్తున్నాయా ఫోటోలు? నీట్గా వస్తున్నాయా?
కనిపిస్తుంది బాబాయ్.
ఎండ పడుతుంది ముఖం మీద,
దానివల్ల ఇంకా
అందుకని ఫోటోలు బాగా వస్తాయి.
ఇటు పెడదాం, ఇటు పెడదాం, ఇటు పెడదాం.
సరే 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 సరే. అయితే ముఖ్యమైనటువంటి ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే వెంకట సుబ్బయ్య గారు. వెంకట సుబ్బయ్య గారు ఏం చెప్పారంటే, అండి మా వాళ్ళని 3 తగలబడిపోయిన ఇల్లు రాత్రి షార్ట్ సర్క్యూట్ అయ్యి, మరి మీరు ఏమన్నా హెల్ప్ చేస్తారా మేడం అని రాత్రి కూడా కాదులే, ఈవినింగ్ టైంలో చెప్పారు. అనుకున్న టైంలో నాకు కూడా కొంచెం బిజీ షెడ్యూల్ ఉండింది. మరి ఏ విధంగా ఉన్నారో, ఎలా తింటున్నారో, కనీసము బియ్యము ఉప్పు పప్పు ఇస్తే ఉడకబోసుకున్న తింటారు కదా అనే ఆశయంతో NARENDRA SUVARNA KUMARI FOUNDATION నుంచి మీకు 3 కుటుంబాలకి ఒక 25 రోజులు ఎవరిని అడుక్కోకుండా బియ్యము, 5 రోజులు వస్తే 5 రోజులు, 10 రోజులు కొన్ని ఖర్చులు, ఉప్పు పప్పు నూనె కారము సర్పు ఈ చింతపండు ఈ ఉల్లిపాయలు ఇవి మీకు నిత్యావసర వస్తువులు. నేను ఇంకా అది వేరేగా మేము డబ్బులు గిబ్బులు ఏమి ఇవ్వను నా ఫౌండేషన్ నుంచి. నిత్యావసర ఆకలి దప్పులు తీర్చటం నా వంతు. ఆకలి కొన్న వాళ్ళకి ఒక ముద్ద అన్నం పెట్టి తృప్తిపరచటం నా వంతు. అదేవిధంగా మీ 3 కుటుంబాలకి 25 కేజీల బియ్యము, సరుకులు, అలాగే మీ పిల్లలకు ఫ్రూట్స్ తీసుకొచ్చాము. ఈ కాలనీలో ప్రతి ఒక్కరు కూడా పిల్లల్ని చదివించండి, మీరు కూడా ప్రయోజకంగా మాట్లాడటం నేర్చుకోండి. ఎప్పుడు కూడా అట్ట అణిగిపోయినట్లుగా అట్టడిగిపోయినట్టుగా ఉండొద్దు. ఎవరో చేస్తారు, వెంకట సుబ్బయ్య గారు వస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు అనేది కాదు. మనకేంటి ఇప్పుడు మనకి చీమ దోమ కరుస్తూ ఉంటుంది, గబక్కని టైం చంపుకుంటామా లేదా? మనకు కష్టం వచ్చినప్పుడు కూడా అంతే ఉండాలి. మనకై మనము చర్యలు తీసుకునేటట్టు గబగబా పోయి ఆయన ఇంటికి పోయి, అయ్యా మరి మా ఊర్లో ఇలా జరిగింది ఇట్లా అంటే ఒక చర్య అనేటువంటి జరుగుతుంది. చర్యకు ప్రతి చర్య. మీరు పోయి చెప్పుకున్నప్పుడు ఆయన ఏం చేస్తాడో ఏం చేయడో అనేది ఇప్పుడు తను నాకు చెప్పబట్టి ఒక చర్య చేశాడు ఆయన ద్వారా. మీరు ఆయనకి చెప్పారు, ఆయన మాకు చెప్పాడు. ప్రతి చర్య ఇది ఫలితం అలా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా సంఘంలో ఒక యూనిట్గా ఉండటానికి ప్రయత్నం చేసుకోండి.
చేస్తాం, మేము చేస్తాం, చేస్తాం.
ఇక చేయటం కాదు, చెయ్యాలి.
మా చెప్తే మేము అన్ని చేస్తాం. ఇంకా మా కష్టపడి మాకు నేరపలు, మాకు నేరపలైన అయ్యి అంత నేరపలైన వెంకట మాకు నేరపల.
వెంకట సుబ్బయ్యే చేయాలి. నేను వస్తాను ఈసారి, లాఠీ పట్టుకుని వస్తా. ఎవరు మాట్లాడకపోతే ఆయన సున్నితంగా చెప్తాను, నేను కొట్టి చెప్తాను. అంటే నేర్చుకోవాలమ్మా, అంటే భయపడకూడదు. మనం మంచి పని చేసేటప్పుడు భయపడకూడదు.
దేనికి కూడా అతను కూడా మరి మంచి ఉద్దేశంతోనే ముందుకెళ్తున్నాడు కాబట్టి, కుల సంఘాలని కలుపుకొని పోతున్నాడు కాబట్టి మీరు ఆయనకి సహకరించాలి. మేము కూడా ఈ Narendra Suvarna Kumari foundation ద్వారా అనేక మంది మాకు ఒక కుల వ్యవస్థ అనేది మనుషులు, మనమంతా ఒక మనుషులం కాబట్టి మనుషులకి ఏది అవసరమో అది నేను చేయడానికి నేను నిర్ణయించుకున్నాను. కాబట్టి నాకున్నటువంటిది నేను ఒకరిని అడిగి కాదు, ఎవరి ధనవంతుల దగ్గర ఒక 10 రూపాయలు తీసుకున్నది కాదు. నేను రిటైర్ అయిపోయినాక నాకు వచ్చే పెన్షన్లో నా ఖర్చులు నేను తగ్గించుకొని ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. మీరందరూ కూడా ఇలానే ఉండకుండా మీరు కూడా పై చేయికి వస్తారు. మీరు పిల్లల్ని చదివించండి, మీరు కూడా మంచి ఫామ్లోకి రావాలి. అంటే జ్ఞానం కలిగి ఉండాలి. జ్ఞానం లేకపోతే జ్ఞానం కలిగి ఉంటే ఏదైనా చేయగలుగుతారు.
అంతేలమ్మా, అంతేలమ్మా.
Thank you one and half all మీ అందరికీ.
బాబు.
జల్దీ.